హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజైతే మా ఇంటి దగ్గర అయితే వర్షం అండి ఫుల్గా. అందుకోసం నేను వీడియో తీసి, అసలే యూట్యూబ్ యాప్ ఫ్రీగా వచ్చింది కదా అనేసి యాప్లో ట్రై చేస్తున్నానండి పెద్ద వీడియో. మొన్న ఒకసారి ఫ్రీ బస్ పెట్టిన తర్వాతే మా అబ్బాయి వాడపల్లి తీసుకెళ్తున్నాడండి ఫ్రీ బస్ ఎక్కకుండా బండి మీద. చూడండి వాళ్ళ పాటలు, ఆటో మీద ముగ్గురు వెనకాల కూర్చుని ఎంత ధైర్యంగా వెళ్ళిపోతున్నారు. కాకపోతే వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఎంత కాదు. మనం వాడపల్లి వెళ్ళిన వెంటనే చిలక జోస్యం చెప్తున్నాడండి ఒక పెద్ద ఆయన. మనం వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇస్తాం కదా, ఈ పెద్ద ఆయన ఆయన పొట్ట కోసం చిన్న చిలక, ఆ చిలక ఎగిరిపోద్దని చేతితో పట్టుకుని చిలక జోస్యం చెప్తున్నాడండి. నేను అలాగే చూస్తున్నానండి. ఈ లోపల మా పెద్ద అబ్బాయి ప్రతిదీ వీడియో తీసేస్తావా అంటున్నాడండి. తీసి చూపిందామని మీకు. మనం ఎవరికైనా సరే 1 రూపాయో 10 పైసలు 20 పైసలు అలా డబ్బులు ఎవరికైనా లేనంటే వాళ్ళకి ఇస్తూ ఉంటాం కదండి. చూడండి, ఈ ముసలాయన ఆయన పొట్ట కోసం ఆయన పాటలు పడుతున్నాడు. ఈ చిలక ఎక్కడ ఎగిరిపోద్దో అనేసి అలాగే పట్టుకుని, చిన్న చిలక పిల్లండి అది, అలాగే పట్టుకుని జాతకం చెప్తున్నాడండి. నాకైతే పూర్తిగా విన్నాను, కాకపోతే వాడపల్లిలో ఆ మైక్ సౌండ్లో వినపడద్దండి. వీడియో నచ్చితే.